నాగర్ కర్నూలు జిల్లా. అన్న మొదట్లో అన్న పైన కేసు అయినప్పుడు మేము కూడా చాలా ఆందోళన చెందాము. తర్వాత అన్నని ఎప్పుడైనా కలిసే అవకాశం వస్తుందని చూస్తున్నాము. అన్న యూట్యూబ్ ఛానల్ ద్వారా అందరికీ అందుబాటులో ఉండడం వల్ల ఛానల్ చూసుకుంటూ వైజాగ్ మహాసభలు నిర్వహించినప్పుడు మేమంతా ఫ్యామిలీతో సహా వైజాగ్ మహాసభలు అటెండ్ అయ్యి అన్నం చాలా దగ్గర నుంచి గమనించి ఇంకా మాకు అన్నపై స్పష్టమైన అవగాహన, నిజాయితీ, నిష్పక్షపాతం చూసి అన్నతో పాటు కలిసి పనిచేయాలని నేను నా వల్ల అయినంత సమయం ఇచ్చి నాకు చేతనైన సాయం చేసి ఈ సంఘ నిర్మాణంలో నేను కూడా నాకు తోచినంత భాగంగా ఉండాలని అనుకున్నాను. తర్వాత అన్న మనకి 1000 1000 గ్రూపులుగా వాట్సాప్ గ్రూపు చేయాలని సమాచార కమిటీ ఏర్పాటు చేశారు. అందులో నేను 3000 గ్రూపు ప్లస్ 13,000 గ్రూపు ఇన్ఛార్జ్గా ఉన్నాను. ఆ గ్రూప్లో అన్న మొదటగా మొత్తం డౌట్ ఉన్న వాళ్ళ నెంబర్లు ఇచ్చారు, వాళ్ళందరినీ యాడ్ చేసాము. దాదాపు అచ్యుతన్న నాకు 800 నెంబర్లు ఇచ్చారు. అందులో చాలా మంది దొంగలు కూడా ఉంటారు, వాళ్ళు అందులో స్వార్థం ఉన్న వాళ్ళు ఉంటారు, అందులో fake apps, links, hyper links పెడుతూ ఇంకా ఇంకా వాళ్ళ సొంత సంఘానికో లేదంటే రాజకీయానికి సంబంధించిన పోస్టులు పెట్టేవాళ్ళు. ఇట్లా దాదాపుగా వీళ్ళు సగం మంది ఉంటారు. వాళ్ళందరూ మన గ్రూప్లో యాడ్ చేసిన తర్వాత వాళ్ళు మన గ్రూపు రూల్స్, క్రమశిక్షణ అవన్నీ తట్టుకోలేక వాళ్ళకు వాళ్ళే లెఫ్ట్ అయినవి కూడా సిచ్యువేషన్లు ఉన్నాయి. కొంతమందిని మేము తీసేసినాము. సో మేము ఎప్పుడూ కూడా గ్రూప్లో యాక్టివ్గా ఉంటూ 1000 మందిని సమీకరించి సక్సెస్ఫుల్గా సమాచార కమిటీ అని అందరూ కలిసికట్టుగా పనిచేసి మంచి ఫలితాలు సాధించాము. అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
కూర్చోండి. ఇప్పుడు 4000 గ్రూపు ప్రశాంత్, మన్నే ప్రశాంత్, మేమిద్దరం ఎన్ని ప్రయాణాలు చేసినామో. ఏదైనా టూర్ ఉంటే నేను స్టేటస్ పెడతా, ట్రైనింగ్ ఆన్ వీల్స్. అందరికండి అంటే చక్రాలపై శిక్షణ. నేను కారులో పోతున్నా, డ్రైవర్ సీట్లో నేను ఉంటా, నా పక్కన ఒకరు కూర్చోండి, వెనక నలుగురు కూర్చోండి, ఐదుగురు నాతో రావచ్చు. నేను 2 కార్యక్రమాల కోసం వెళ్తున్నా, ఒకటి రాజమండ్రి, 2 విశాఖపట్నం. కాబట్టి సోమవారం పోతా, సోమవారం ఇక్కడ వేసి 2 రోజులు ప్రయాణించి మూడో రోజు ఇంకో చోటు వేసి నాలుగో రోజు ఇంటికి వస్తా. 4 రోజులు నాతో ప్రయాణించే వాళ్ళు ఎవరైనా రావచ్చు అని స్టేటస్ పెడతా, కొత్త వాళ్ళు ఎవరైనా రావచ్చు అని. అప్పుడు తమ్ముడు డ్రైవింగ్ వచ్చినటువంటి వ్యక్తి చాలా ప్రయాణాలు నాతో చేశాడు. ఆ క్రమంలో తాను ఏం నేర్చుకున్నాడో నాకు తెలియదు, కానీ నాకైతే సొంత తమ్ముళ్ళలాగా మారిపోయాడు. రియలీ నాకు ఈ ఉద్యోగము, ఈ సమాజము చాలా మంచి మంచి తమ్ములను ఇచ్చింది. నా తర్వాత పుట్టిన వాడు మా అమ్మ మాటలకి కనెక్ట్ అయిపోయి వాడు భక్తిలో ఉన్నాడు. వాడి తర్వాత పుట్టిన నా రెండో తమ్ముడు మూఢనమ్మకాలకి చచ్చిపోయి ప్రాణం కోల్పోతూ నా చేతిలోనే, నాలాగా ఎవరు చావకుండా చూడండి అన్నయ్య అన్నాడు. కాబట్టి నా చనిపోయిన తమ్ముణ్ణి ఇలాంటి తమ్ములలో వెతుక్కుంటూ మూఢనమ్మకాల కోసం నా సమయాన్ని, నా అనుభవాన్ని, నా ఆలోచనల్ని పంచుతూ ముందుకు సాగుతూ ఉన్నాను. కాబట్టి ఒక్క తమ్ముడు చచ్చిపోయి కొన్ని వేల మంది తమ్ముళ్ళని నాకు ఇచ్చాడు. లేకపోతే మా సొంత తమ్ముడితో ఊళ్ళోనే ఉండేటువంటి కావచ్చు, పోయి గొడవ పెట్టుకునేటువంటి కావచ్చు. ఇప్పుడు తమ్ముడిని శాలువాతో సన్మానించే అవకాశం వచ్చినందుకు సంతోషిస్తూ సుజాత టీచర్ ప్లీజ్. ఇప్పుడు తమ్ముడు తన అనుభవాల్ని, తన ఆలోచనల్ని, తను ఎదుర్కొన్న ఇబ్బందుల్ని, తాను అనుభవించిన అనుభూతుల్ని కూర్చొని పంచుకోవాలని కోరుతున్నాను. ఎందుకంటే నిన్ననే ఈ చెయ్యికి పెద్ద పట్టి ఉండేది. 45 రోజులుగా ఈ చెయ్యికి ఇలా పట్టి ఉండేది. మామూలుగా అయితే ఎటు ప్రయాణించొద్దు, ఏం ముట్టుకోవద్దు, పట్టుకోవద్దు, ఎటు వెళ్ళకుండా రెస్ట్ తీసుకోమన్నారు. మనమందరం ఇక్కడ ఉన్నాం. ఈరోజు సమాచార కమిటీ సమావేశం ఉంది అనగానే బాధ్యతగా వచ్చాడు. తను నిల్చోలేడు, ఎందుకంటే కాల్లో ఐరన్ రాడ్ ఉంది. ఓకేనా? తను ఈ 40 రోజులు బెడ్ మీద ఇక్కడ వండుకొని ఉన్నాడు కదా, కానీ ఖాళీగా మాత్రం లేడు. మన సంఘం పని చేసుకుంటూనే ఉన్నాడు. అంటే కాలు పక్షవాతం వచ్చి పడిపోయిన, ప్రమాదం వచ్చి కాలు పైకి లేపుకొని ఇట్లా పెట్టుకొని ఉండేటోళ్ళైనా, గడప దాటలేని వ్యక్తులైనా పని చేయాలని మనసులో ఉంటే ఏ రకంగా అయినా చేయొచ్చు. చాలామంది బిజీగా ఉన్నా, ఇంట్లో ప్రాబ్లమ్స్, ఫ్యామిలీ సపోర్ట్ లేదు, నేను జాబ్ చేయాలి, నేను డబ్బు సంపాదించాలి, నాకు వీలు కాదని చేతగానితనానికి కారణాలను చూపిస్తారు. కానీ సమర్థులే మార్గాలను వెతుకుతారు. అవునా కాదా? సో ఇప్పుడు ప్రశాంత్ నిర్మోహమాటంగా కూర్చుండే మాట్లాడాలని కోరుతున్నాను.
అందరికీ జై భీమ్. నా పేరు మండే ప్రశాంత్, మేడ్చల్ నుంచి. అన్న నాకు 2018 నుంచి పరిచయము, అక్టోబర్ 22న. ఆ రోజు నేను మొట్టమొదటిసారి నా వయసులో 3:30కి లేచి కృష్ణ ఎక్స్ప్రెస్ కోసం ట్రైన్ ఎక్కా, ఒక్కడనే ఎక్కా. అయితే అంతమంది వస్తున్నారు కదా, అంతమందిలో మనల్ని ఇక్కడ కేర్ చేశారు అంటే అందరిలో ఒకలాగా చేస్తాను. కానీ naresh అన్న వచ్చిన ప్రతి ఒక్కరిని అక్కడ 1500 మంది వచ్చారు. అందులో ప్రతి ఒక్కరిని హగ్ చేసుకొని రిసీవ్ చేసుకున్న విధానం నాకు నచ్చింది. ఆ రోజు నేను నచ్చితానని స్టేజ్ మీద చేసా. ఆ రోజు మ్యాజిక్ శిక్షణ నేను దగ్గర అయ్యాను. అయితే రీసెంట్గా యాక్సిడెంట్ అవ్వడం వల్ల అన్న నేను ఖాళీగానే ఉన్నాను, నాకేదన్నా పని అప్పచెప్పు, నేను ఖాళీగానే ఉన్నాను అనగా ఆ టైంలో ఎటువంటి పని అప్పచెప్పారు. ఇంతకుముందు వైజాగ్ సభలో కూడా నేను ప్రయాణం ఏర్పాట్లు అవి చూశాను, వాటిని ఇన్ఛార్జ్గా తీసుకున్నాను. అంటే ప్రతి పని ఇష్టంతో చేయడం వల్ల నాకు ఇంకా ప్రోత్సాహం ఇచ్చుకుంటూ అన్న పరిగెడుతుంటే ఇంకా పుష్ చేస్తూ అన్న నాకు తోడుగా ఉన్నాడు. చాలాసార్లు ఇంటికి వచ్చి కూడా పరామర్శించాడు. నాకు అది చాలా అనిపించింది. సో అన్నకి సుజాతకి కూడా thanks. ప్రతిసారి సుజాతకి కూడా ఎలా ఉన్నావు అని అడుగుతుంటుంది. బాబాయ్ అని చెప్పి వాళ్ళ ప్రశ్నల జ్ఞానోదయ కూడా పలకరిస్తుంటారు. నన్ను ఇప్పటి వరకు ఎవరు బాబాయ్ అని పిలవలేరు, అందరు అంకుల్ అన్న అని పిలుస్తుంటారు. సో ప్రశ్నోదయ జ్ఞానోదయ కూడా కృతజ్ఞతలు ఈ అవకాశం ఇచ్చిన.
సమాచార కమిటీ.
అలాగే నేను 4000 మరియు 14,000 గ్రూప్లకి నేను ఇన్ఛార్జ్గా ఉంటున్నాను. అందులో మొట్టమొదటిసారి చేసినప్పుడు వైజాగ్ మహాసభలకి ఓన్లీ 100 మందిని ఆర్గనైజ్ చేయలేక చాలా కష్టపడ్డాను. అందులో మెలకువలు తెలుసుకున్నాను, ఇంకా ఈజీగా ఎలా చేయాలి, ఇంకా ఈజీగా ఎలా చేయాలని. అయితే 4000 గ్రూప్లో ఒక 1000 మందిని యాడ్ చేయడానికి నేను 2000 మెంబర్లను సేవ్ చేసుకున్నాను. 2000 మందిలో కొంతమందికి ఇన్వైట్ అయితే ఎక్స్పైర్ అయిపోయి యాడ్ కాదు, ఇంకొంతమంది లాగిన్ అయ్యి ఎగ్జిట్ అయిపోతుంటారు, ఇంకొంతమంది కొన్నిసార్లు గ్రూప్ డియాక్టివేట్ అయిపోతుంటారు. అలాంటి టైంలో ఇవన్నీ ఎక్స్పీరియన్స్ చేస్తూ ఒక 2000 నంబర్లకి ఒక 978 మంది ఇప్పుడు కంటిన్యూ అవుతున్నారు, ఇంకా లెఫ్ట్ అవుతున్నారు, యాడ్ చేస్తున్నాం. అదొక ప్రవాహం లాగా వస్తూ ఉన్నారు, మళ్ళీ వెళ్ళిపోతూ ఉన్నారు. కొంతమంది కంటిన్యూస్ గా మెసేజ్ పెట్టే వాళ్ళు ఉంటారు, వాళ్ళందరినీ తీసి వాళ్ళ కోసం సపరేట్ గా ఒక గ్రూప్ పెట్టి వాళ్ళలో కూడా ముఖ్యమైన విషయాలని ట్రిక్ చేసి ఇది అవసరమైన విషయాలా కావా అని చెప్పి రివిజన్ చేసుకుంటూ మళ్ళీ ప్రతిరోజు వారానికి ఒక్కసారైనా ఖచ్చితంగా సమాచార కమిటీగా వీడియో కాల్ చేసుకుంటూ, అంటే ఏ టైంకి వస్తుందో కూడా తెలియదు, కొన్నిసార్లు నిద్రలోకి లేచి కూడా గుడ్ మార్నింగ్ అనుకుంటా వీడియో కాల్ చేయడం ఇలా జరుగుతుంది. ఒక్కొక్కసారి రాత్రి 12, 1 గంటల దాకా కూడా ఉన్నది సమాచార కమిటీలో వీడియో కాల్స్ వస్తూ ఉంటున్నాయి. ఇలా సమాచార కమిటీ కృషి చాలా బాగుంది. వాళ్ళందరి పథకాలు కూడా నాకు నచ్చి అందులో ఉన్నందుకు నేను హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ, స్టేజ్ మీద ఉన్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు.